నమస్తే, Swaraj News కి స్వాగతం. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని ఉప్పల్ కన్నూర్ క్రాస్ రోడ్ నుండి భీంపల్లి వరకు ప్రధాన రహదారికి ఇరువైపులా ప్రమాదకరంగా ఉన్న చెట్లను ఉప్పల్ యూత్ వారియర్స్ ఆధ్వర్యంలో జేసీబీలతో చెట్లను తొలగించారు. కమలాపూర్ సీఐ ఈ హరికృష్ణ దగ్గరుండి తొలగించగా ఇటీవల ఈ రోడ్డు మార్గంలో చాలా ప్రమాదాలు జరుగుతుండటంతో ఉప్పల్ యూత్ వారియర్స్ ప్రత్యేక దృష్టి సారించి సీఐ దృష్టికి విషయాన్ని తీసుకుపోగా ప్రత్యేక చొరవతో చెట్ల తొలగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సీఐ హరికృష్ణ యూత్ సభ్యులతో ప్రత్యేకంగా అభినందించి గ్రామానికి మంచి చేయాలనే ఆలోచనతో వాహనదారులు, ప్రయాణికుల క్షేమం కోసం చెట్ల పొదల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు మొండెద్దుల నాగరాజు, పసునూటి రాణా ప్రతాప్, మాజీ వార్డు మెంబర్ కొయ్యాడ రాజు, తాళ్ల శ్రీధర్, నదునూరి పరమేష్, జట్టి రాములు, ర్యాకం గట్టయ్య, మంద అనిల్, అజయ్, చిరంజీవి, సాయి రాకేష్ పాల్గొన్నారు.
ఈరోజు ఉప్పల్ గ్రామం కన్నూరు క్రాస్ నుంచి భీంపల్లి, కన్నూరు, గుండేడు గ్రామాలకు వెళ్ళే ప్రధాన రహదారి మధ్యలో గల మెయిన్ రోడ్డుపై ఉప్పల్ చెరువు మత్తడి వరకు విపరీతంగా తుమ్మ చెట్లు, అదేవిధంగా గుబురుగా రోడ్డు మీదకి రావడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి ఉప్పల్ యూత్ పిల్లలు గమనించేసి ఇటువంటి ప్రమాదాలు కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఉప్పల్ యూత్ ఆధ్వర్యంలో ఒక జేసీబీ, అదేవిధంగా రెండు డోజర్లు పెట్టేసి కన్నూరు క్రాస్ నుంచి కన్నూరు, భీంపల్లి, గుండేడు వరకు గల రోడ్డు పక్కన ఉన్న బుషెస్, తుమ్మ చెట్లు కానీ పెద్ద అన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రమాదాల నివారణకు ముందస్తుగా ఉండి నేర నేరాలు నివారణలో భాగంగా యూత్ అంతా భాగస్వాములు అయినందుకు పోలీస్ శాఖ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Balaji Enterprises U P V C windows, doors and sawmill. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్ లతో W P C aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior, elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.